హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse stitch చేసేటప్పుడు చాలామందికి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా రావట్లేదు. అదేవిధంగా మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు వెనకాలది ముందుది సమానం రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. సైడ్స్కి కూడా ఏమవుతుంది అంటే ఒకటి ఎక్కువ అవడం ఒకటి తక్కువ అవడం అవుతుంది అని అంటున్నారు కదా. సో చాలామందికి ఉన్న డౌట్స్ క్లియర్ చేసుకుంటూ మనం ఈ వీడియోలో బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ముఖ్యంగా డౌట్స్ ఉన్న వాళ్ళకి మాత్రం మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కదా. ఫస్ట్ మనం ఏం చేయాలి అని అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా మనకు తెలవాల్సింది ఏంటి అంటే ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ నేను నెక్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ జాయిన్ చేస్తాను. షోల్డర్ జాయిన్ చేస్తాను తర్వాత ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోవాలి. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మనకి ఎక్స్పీరియన్స్ ఉందిలే అని రౌండ్గా తిప్పేసుకుంటూ వెళ్ళినాం అనుకోండి, ఏమవుతుంది అని అంటే మనకి ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ఆ ముడతలు అనేవి రావద్దు అంటే ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గర వచ్చిన తర్వాత మీరు కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఈ మెథడ్లో కనుక మీరు ఫాలో అయితే కొంచెం స్టిఫ్ ఉన్న వాటికైతే ఏం కాదు. కాకపోతే ఏంటి అంటే మనం లూజ్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేస్తాం చూడండి, అలాంటి వాటికి అంటే డైలీ వేర్ శారీ ఫ్యాబ్రిక్ ఉంటాయి చూడండి, వాటికి ఖచ్చితంగా ముడతలు అయితే వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్కి వచ్చిన తర్వాత మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలి. అప్పుడు మనకి ఎలాంటి ఎంత స్మూత్ క్లాత్కైనా ముడతలు అయితే రావు. ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వెనకాల భాగంలో ఏం స్టిచ్ చేయాలి, డాట్స్. ఇవి ఎక్కడ స్టిచ్ చేయాలి అంటే షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని డాట్ అయితే స్టిచ్ చేయాలి. ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు కింద ఒక హాఫ్ హాఫ్ ఇంచ్తో పట్టుకొని పైకి వచ్చేసరికి క్లాత్ లోపలికి ఎండ్ అయ్యేటట్టుగా స్టిచ్ వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి కొందరు ఎక్కువ ఇష్టపడతారు, కొందరు తక్కువ ఇష్టపడతారు. సో 3, 3.5, 4 ఇంచుల వరకైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇది వచ్చేసి మనకి పైపింగ్ బ్లౌజ్ కాదు, నార్మల్ హెమ్మింగ్ బ్లౌజ్. ఇక్కడ కింద స్ట్రైట్ పట్టీలు 1 ఇంచ్ పట్టీలు స్ట్రైట్గా తీసేసుకోండి. ఇంతకుముందు తీసేసుకున్నాను చూడండి, అవి క్రాస్గా ఉన్నాయి, అవి వచ్చేసి నెక్ కోసం. ఇప్పుడు ఇవి సరిపోవట్లేదు కాబట్టి మధ్యలో జాయిన్ చేసేసుకొని దీనికి ఇక్కడ కింద జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ జాయింట్ వేసేటప్పుడు ఖర్చు దగ్గర ఇలా ఒక కుచ్చు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా కుచ్చు పెట్టుకోవడం వల్ల మనకి రివర్స్ తిప్పినప్పుడు స్టిచ్ అనేది ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు. సో మన కుచ్చుగా మనము ఎక్కడైతే డాట్ స్టిచ్ చేసినామో ఆ డాట్ ప్లేస్లో కుచ్చులాగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రివర్స్లో దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, లోపల సైడ్ వచ్చేసి మనం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఏమైంది అంటే లాస్ట్కి నేను బొద్దు పాటు ఉంది అని అనుకున్నాను, కాకపోతే బొద్దు పాటు అనేది సగం ఉంది సగం లేదు. సో అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే కార్నర్లో ఒక పావించు పట్టి అయితే వేసేస్తున్నాను. ఇదైతే మీకు అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఇక్కడ బొద్దు లాంటి పార్ట్ కట్ చేసేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది. సో ఇక్కడ కార్నర్లో చిన్నగా పావించుతోని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత రివర్స్ తింపేసుకొని మనం ఇది హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మనం జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం నేను ఫస్టే ఇలా ఒక దూరం కుట్టుతోని ఒక ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నాను. హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని విప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. ఏం చేయాలి, ఫస్ట్ లైనింగ్ జాయిన్ చేసి డాట్స్ కింద 1 ఇంచ్ పట్టి వేసేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ మనం లైనింగ్ జాయిన్ చేయాలి. లైనింగ్ జాయిన్ చేయాలి అంటే ఎప్పుడు కూడా ఇలా రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. లేదనుకోండి రెండు కూడా మనకి ఒకే సైడ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే ఎలా అంటే రెండు ఫ్రంట్ పార్ట్కి కానీ రెండు బ్యాక్ పార్ట్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి మ్యాక్సిమం కొన్ని కొన్ని వాటికి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే రెండు ఇలా పక్క పక్కన పెట్టేసుకోండి. పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసేసుకోండి. నేను చెప్పిన టిప్ ఏంటి, జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ మనము ఇక్కడ ఒక ఎక్కడ నుండైనా స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత మిషన్ కుట్టు అనేది ఆపండి. ఆపి సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కనుక మనం ఫాలో అయితే అస్సలు ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉందనుకోండి అది కట్ చేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్స్ స్టిచ్ కోసం నేను ఈజీగా చెప్తాను చూడండి. ఇక్కడ భుజం కుట్టుందా దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత నెక్ సైడ్ కొంచెం తక్కువ ఉండే విధంగా పట్టుకొని షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి తీసేసుకొని ఇక్కడ కింద హెవీ చెస్ట్ ఉందనుకోండి 1.5 ఇంచ్ 1 పావు ఇంచ్ అట్లా తీసేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను కింద 1 ఇంచ్ తీసేసుకొని దీని యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకున్నా. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఉంటుంది చూడండి, ఇది ఎంత ఉందో తీసుకొని దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కింద పావించు డిఫరెన్స్తోని అంటే సైడ్కి పావించు బట్ట వదిలేసి కుట్టు అయితే వేసేసుకోవాలి. దీని యొక్క పొడి ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ థర్డ్ చూడండి, ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి పట్టుకొని ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి. ఆ హెచ్చు తగ్గులు అనేది కరెక్ట్గా ఫింగర్స్తోని జరిపితే ఒకదానిపైకి ఒకటి ఎక్కొచ్చినట్టు ఉంటాయి. అక్కడ మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని ఒక పొడుగు 3.5 ఇంచులు 4 ఇంచుల వరకు అయితే తీసేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ మీకు షార్ప్గా రావాలి అంటే కొంచెం దగ్గర దగ్గరకి స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ రౌండ్గా రావాలి అంటే ఇట్లా దూరం దూరం పెట్టేసుకోండి. ఫోర్త్ డాట్ అవసరం ఉంటే వేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఫోర్త్ డాట్ అనేది అవసరం లేదు. ఇక్కడ సేమ్ అదే విధంగా మనం ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, మనం మెయిన్ డాట్ భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని కింద డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోవాలి. సమానం ఉన్న తర్వాతనే హుక్స్ పట్టి కాజా పట్టి పెద్ద పట్టీలు జాయిన్ చేసుకోవాలి. ఒకవేళ సమానం లేవనుకోండి అక్కడ మళ్ళీ స్టిచ్ వేసి అడ్జస్ట్మెంట్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇవి రెండు రివర్స్ తీసే ఇక్కడ యాక్చువల్గా ఏంటి అంటే లైనింగ్ అనేది నాకు చాలా తక్కువ ఉంది క్లాత్, సో అందుకోసమే ఒక్కటే పీస్ వెళ్ళింది. ఇవి రెండు కలిపి స్టిచ్ వేసేసుకొని నేను ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కాకుండా నార్మల్ షేప్ బెల్ట్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ డబుల్ లైనింగ్ ఉండాలి కంపల్సరీ. డబుల్ లైనింగ్ ఉంటేనే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇక్కడ లైనింగ్ లేదు కాబట్టి ఇలా నేను రెండు కలిపి కింద ఒక స్టిచ్ అయితే వేసేసినాను. కింద స్టిచ్ వేసేసిన తర్వాత రివర్స్ తిప్పేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా రివర్స్ తిప్పేసుకొని లైనింగ్ క్లాత్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎందుకోసము అంటే మళ్ళీ రివర్స్ తిప్పినప్పుడు మనకి కింద మెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా లైనింగ్ బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది. అందుకోసం ఈ విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. దీని యొక్క కటింగ్ వీడియో కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, ఒకసారి అయితే చూడండి. అదేవిధంగా చాలామంది ఏమంటున్నారు అని అంటే అక్కయ్య మాకు థ్రెడ్ పైపింగ్ రావడం లేదు అంటున్నారు. సో ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ వస్తుంది, అది చిన్న మిషన్ కానీ అంబ్రెలా మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ, అది కూడా నార్మల్ పాదంతో రావాలి అంటే మనం కొన్ని సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి కదా. అందులో ముఖ్యంగా మనమైతే రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు సెట్టింగ్స్ ఏ విధంగా చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూసి నేర్చేసేసుకోండి. అప్పుడు మీ దగ్గర ఉన్న ఏ మిషన్ పైన అయినా నార్మల్ పాదంతోనైనా థ్రెడ్ పైపింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసేసుకొని సైడ్కున్న ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేసుకునేటప్పుడు ఒకసారి చూడండి, షేప్ బెల్ట్ అనేది ఒక పావించు పైకి జరిపేసుకోండి, అంటే ముందుకు జరిపేసుకొని ఇక్కడ ఇవి రెండు కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇవి రెండు కలిపి స్టిచ్ వేసేటప్పుడు ఈ డాట్ దగ్గర డాట్ వరకు నార్మల్గా స్టిచ్ వేసిన తర్వాత డాట్ ఇలా సమోసా లాగా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. దాన్ని స్ట్రైట్గా పెట్టి స్టిచ్ అయితే వేయద్దు. ఇక్కడ మీకు సరిగ్గా కనబడట్లేదు కదా, ఒకసారి రివర్స్కి వెళ్ళిన తర్వాత కొంచెం బ్యాక్ వెళ్ళాక చూడండి, ఇదిగోండి ఈ విధంగా సమోసా లాగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. దాన్ని కరెక్ట్గా షేప్ బెల్ట్ స్టిచ్ చేసినాం అనుకోండి కరెక్ట్ అని, అప్పుడు ఏమవుతుందంటే ఫ్రంట్ షేప్ అనేది అవుట్ అయిపోయి చెస్ట్ అనేది ఇట్లా గుంజి పట్టేసినట్టుగా టైట్గా కనబడుతుంది. సో ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడాలి అంటే అది సమోసా లాగా ఫోల్డ్ చేసేసుకొని కింద షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్టే కావాలి మాకు అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి కదా, అందులో ఉంది చూడండి. ఇక్కడ లైనింగ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసినాను. చూడండి మనకి షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. రెండు రెడీ చేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే సెట్ చేసేసుకోవాలి. చూసిండ్రా, మనం ఇప్పటికీ 2 సార్లు చెక్ చేసేసుకున్నాం. ఖచ్చితంగా ఈ విధంగా చెక్ చేసేసుకుంటే హుక్స్ కాజా పట్టీల పొడుగు అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఈ డౌట్, అసలు ఎందుకో నాకు తెలియట్లేదు. సో ఈ విధంగా రివర్స్ పెట్టేసుకుంటే మనకి రైట్ సైడ్ హుక్స్ పట్టీ వస్తుంది కదా. ఇప్పుడు నేను రైట్ సైడ్ హుక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది, మనకు కనబడుతుందా? కనబడదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అంటే మనకి ఏదైతే బ్లౌజ్ బయటికి కనబడుతుందో ఆ బయటికి కనబడే సైడ్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని రివర్స్ ఇంపేసుకోవాలి. ఇదిగోండి 1 ఫోల్డ్, 2 ఫోల్డ్, ఈ విధంగా 2 ఫోల్డ్ వేసి మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, పైన కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని కింద ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని పై లోపలికి ఫోల్డ్ చేసేసుకొని రివర్స్లో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదేం పట్టి మనకి హుక్స్ పట్టి. చాలామంది అసలు హుక్స్ కాజా పట్టీలలో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఎస్పెషల్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు హుక్స్ కాజా పట్టీల దగ్గర ఏదో కష్టపడుతున్నారు. పోనీ మళ్ళీ కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నారంటే అక్కడ కూడా మిస్ చేస్తున్నారు. సో కేర్ఫుల్గా చూసుకోండి. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి అనేది మనకి బయటికి కనిపిస్తుంది, అవునా? ఇక్కడ మనకి బయటికి కనిపిస్తుంది కాబట్టి దీనికి మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి. చాలామంది ఏమంటారంటే ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటే తీసుకుంటారు. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటి తీసుకుంటే ఏమవుతుందంటే మనకి క్లాత్ అనేది తొందరగా పికలకపోతుంది. సో బ్లౌజ్ అంతా బాగానే ఉంటుంది కానీ కాజా పట్టీకి వచ్చేసరికి పికలకపోతుంది. అందుకే ఆ ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టీ కోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకొని రివర్స్ దింపేసుకుంటే మనకు కాజా పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, దీన్ని మొత్తం కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వన్ ఫోల్డ్ చేసేసుకుంటున్నా. వన్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత క్లాత్ కోసం ఆగడానికి కోసం ఇక్కడ కుట్టు వేసేస్తున్నా కదా, ఇది దూరం కుట్టు వేయండి. ఒకవేళ మళ్ళీ మనకు బయటికి కనబడింది అనుకోండి అది విప్పాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు కింద ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇంతకుముందు కుట్టు కనబడుతుంది చూడండి, ఆ కుట్టు వరకు మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కాజా పట్టి తీసుకున్నప్పుడు నెక్ ఎక్కడి వరకు తీసుకుంటాం, ఒక రెండు లైన్ల మధ్యలో కాజాలు ఎక్కడి వరకు తీసుకుంటామో అక్కడి వరకు అనేది చెప్తాను. ఎందుకంటే ఈ పట్టి అనేది మనం ఎక్స్ట్రా జాయిన్ చేస్తున్నాం, అదే హుక్స్ పట్టి ఏమో లోపలికి ఫోల్డ్ చేస్తున్నాం, అవునా? అందుకోసం డిఫరెన్స్ అయితే ఉంటుంది కట్టింగ్లో. హుక్స్ కాజా పట్టీల దగ్గర కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, నేను వీడియోస్లో చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటికే మీరు చూసిండ్రు, ఒక 3-4 టైమ్స్ అయితే చూసిండ్రు. మళ్ళీ కూడా కొంచెం ఏమైనా స్లైట్ చేంజెస్ కనుక వస్తే మీరు నెక్ దగ్గర కొంచెం స్లైట్గా కట్ చేసేసుకున్నా ఏం ప్రాబ్లం. అట్లని బాగా డిఫరెన్స్ వచ్చినా నేను కట్ చేసుకోమని చెప్పట్లేదు, జస్ట్ వెంటర్గా అంత డిఫరెన్స్ వస్తే కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఏమైనా ఉందా? ఏమీ లేదు, రెడీ అయిపోయింది. సో ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీరు నెక్ క్రాస్లో కట్ చేసేసుకుంటే ఏం లేదు, కట్ చేసుకోకపోతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్కి లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను బుగ్గల చేతులు అయితే కుట్టినాను, యాక్చువల్లీ ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో ఇక్కడ నేను మీకు ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఇప్పుడు పైన కుచ్చులు పెట్టి కింద బార్డర్ జాయిన్ చేసినప్పుడు మనం ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అని అంటే ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అనేది ఒకసారి చూడండి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడు ఇక్కడ పట్టి సైడు స్టిచ్ అయితే వేసేసినాను. పైన కుచ్చుల వీడియో అనేది నేను స్కిప్ అయిపోయింది, మన ఛానల్లో వేరే సెపరేట్ వీడియోస్ ఉన్నాయి, మీకు కావాలంటే చూడండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీన్ని రివర్స్ తీంపేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా.
ఇలా రివర్స్ దింపేసుకొని ఒక స్టిచ్ వేసేసుకున్నారు అనుకోండి, మీకు పర్ఫెక్ట్గా టైట్గా ఉంటుంది. ఇదే విధంగా రెండు చేతులు కూడా జాయిన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు చేతులు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు కూడా కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకోండి. మిడిలోకి పెట్టేసుకొని రెండు చేతులు సమానంగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చేవి లోతు కూడా తీసేసుకోవాలి కదా. ఒకసారి కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత లోతు అయితే తీసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ని 4 ఇట్లా పట్టేసుకోండి. 4 పట్టేసుకున్నప్పుడు 4 సమానంగా ఉండాలి. అదేవిధంగా భుజం దగ్గర కూడా 4 సమానంగా ఉండాలి. ఒకవేళ లేవనుకోండి కొంచెం స్లైట్గా చేంజ్ చేసి కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సమానం ఉన్నాయి కాబట్టి వదిలేసినాను. సమానం లేకపోతే ఏం చేయాలి, షోల్డర్స్ దగ్గర కానీ చేతి యొక్క కింది భాగంలో కానీ ఖచ్చితంగా మనకి సమానం లేకపోతే చిన్నగా కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ కూడా సమానం ఉన్నాయి. ఆ తర్వాత కరెక్ట్గా భుజం దగ్గర పెట్టేసుకొని హ్యాండ్స్ని ఒక పక్కకు స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్స్ ఒకవేళ ఫ్రంట్ స్టిచ్ వేస్తే బ్యాక్, మళ్ళీ షోల్డర్స్ దగ్గర నుండి మళ్ళీ ఇంకొక సైడ్కి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయిందనుకోండి, ముందుది ఎక్కువ వెనకాలది తక్కువ అవుతుంది. అదేవిధంగా కుట్టు అనేది వంకరైనా కూడా మనకి ముడతలు వస్తాయి. సో ముడతలు అనేవి రాకుండా ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేస్తే మనకి చేతి యొక్క కింది భాగంలో కూడా కరెక్ట్గా 100% ప్లస్ ఆకారం అయితే మీకు వచ్చేస్తుంది. అందులో ఎటువంటి డౌట్ ఉండదు. ఎందుకంటే మనం బ్లౌజ్ సెట్ చేసేసుకున్నాం, హ్యాండ్స్ సెట్ చేసుకున్నాం, షోల్డర్స్ కూడా సెట్ చేసుకున్నాం. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రావాలి కదా. సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత గల్ల పట్టీలు జాయిన్ చేస్తున్నాను చూడండి. గల్ల పట్టీలు చాలామంది స్ట్రైట్గా జాయిన్ చేస్తారు. స్ట్రైట్గా జాయిన్ చేయొద్దు, ప్లస్ ఆకారం పెట్టి క్రాస్లో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని అయితే రెడీ చేసి పెట్టేసుకొని నెక్కి అయితే జాయిన్ చేసేస్తున్నాను. నెక్కు జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ సింగిల్ లేయర్తోని మన మిషన్ యొక్క పాదం ఉంది కదా, మిషన్ యొక్క పాదంకి ఒక పిన్ను ఎంతైతే డిస్టెన్స్తో ఉందో సేమ్ అంతే డిస్టెన్స్తోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, మీకు మూలల దగ్గర రాకపోతే మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది లేపి కొంచెం క్లాత్ అనేది తిప్పుకుంటూ స్టిచ్ వేసేసేయండి. ఓకే, అప్పుడు మీకు మూలల దగ్గర ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మీకు చాలామందికి మూలల దగ్గరనే రావట్లేదు అంటున్నారు కదా, సో మీకు ఇలాంటి ప్రాబ్లం అయితే అవసరం లేదు, ఖచ్చితంగా 100% పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది షేప్ కూడా. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. చాలా బ్లౌజెస్లో మనం అయితే పైపింగే చూపిస్తాము, ఈ ఒక్క బ్లౌజ్కి మాత్రమే హెమ్మింగ్ పట్టి అయితే చూపిస్తున్నాను నేను. ఒకవేళ హెమ్మింగ్ పట్టి గురించి నేర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియోలో చూసి మీరైతే నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఒకవేళ మీకు రాలేదనుకోండి ఖచ్చితంగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోండి, లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పైన సైడ్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇది ఫోల్డ్ చేసేసుకునేటప్పుడు కరెక్ట్గా ఈక్వల్ డిస్టెన్స్తో రావాలి. స్టార్టింగ్ ఎంతైతే డిస్టెన్స్ పెట్టినామో అంతే డిస్టెన్స్తో రావాలి. లేదనుకోండి హెమ్మింగ్ చేసినప్పుడు మనకి నీట్గా కనబడకుండా గలీజ్ కనిపిస్తుంది, ఒక ప్లేస్లో ఎక్కువ ఒక ప్లేస్లో తక్కువ కనబడుతుంది. సో ఆ విధంగా రావద్దు అనుకుంటే ఖచ్చితంగా నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఈక్వల్ డిస్టెన్స్ రావాలి. అది కూడా ఎంత ఉండాలి అంటే మిషన్ యొక్క ఒక పాదంకి పన్ను ఉంది చూడండి, ఒక పిన్ ఎంత అయితే డిస్టెన్స్తో ఉందో అంతే డిస్టెన్స్తో వస్తే మనం చేయితోని హెమ్మింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత లోప ఎక్స్ట్రా ఉంది చూడండి, ఈ కుట్టు కంటే ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని మనం ఇలా హెమ్మింగ్ చేసేసుకుంటే సూపర్ నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ జాయింట్స్ ఏ విధంగా వేద్దాము అని చూద్దాం.
సైడ్
ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి రెండు సైడ్లో. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదేం పట్టి, కాజా పట్టి. కాజా పట్టికి రెండు కుట్లు ఉన్నాయి చూడండి, ఆ రెండు కుట్ల మధ్యలో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ ఒక దగ్గర పట్టుకోవాలి. ఓకే, ఈ రెండు మార్కింగ్స్ ఒక దగ్గర పట్టుకొని ఇలా స్ట్రైట్గా టైట్గా లాస్ట్ వరకు పట్టుకోవాలి. ఓకే, ఏది ఎక్కువ వచ్చినా ఏది తక్కువ వచ్చినా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని మనం సైడ్ జాయింట్స్ అయితే ఎగ్జాక్ట్గా కార్నర్లో ఒక సైడ్కి జాయింట్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఆ ఖర్చు అనేది ఎప్పుడు కూడా మనకి చేతుల సైడ్ మాత్రమే ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకోసం అంటే అది రివర్స్లో ఉంటే చేతి యొక్క కింది భాగంలో మనకి ముడతలు వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు హుక్స్ పట్టి చూడండి, సేమ్ ఇంతకుముందు మిడిల్ పాయింట్ ఉంది, ఆ మిడిల్ పాయింట్ హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్. ఎందుకంటే హుక్స్ పట్టి ఏమో లోపలికి ఫోల్డ్ చేస్తాం, కాజా పట్టి ఏమో ఎక్స్ట్రా యాడ్ చేస్తాం. అందుకోసమే ఈ డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మధ్యలోకి పట్టేసుకొని మళ్ళీ ఎగ్జాక్ట్గా సేమ్ కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అదేంటి మనకి సారీ కింద ఎక్స్ట్రా కనబడుతుంది చూడండి, అదేంటి అంటే షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ వచ్చినా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు కదా. ఒకవేళ షేప్ బెల్ట్ ఎంత పడుతుంది ఎంత ఉందే మీరు అంత స్టిచ్ చేసిండ్రు అనుకోండి మీకు ప్రాబ్లం వస్తుంది. నేను చూపించిన విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత యాక్చువల్గా మనకి మార్కింగ్ ఉంటేనేమో మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి మార్కింగ్ అనేది లోపల సైడ్ వెళ్ళిపోయింది, అందుకోసం కొలత బ్లౌజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. కొలత బ్లౌజ్ ఎంత ఉంది, 26 ఇంచులు ఉంది. 26 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా 4 భాగాల కిందకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని 6.5 ఇంచులు, ఇప్పుడు హుక్స్ పట్టి ఉంది కదా, హుక్స్ పట్టి సైడ్ 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి 6.5 ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా రివర్స్లో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు రివర్స్లో స్టిచ్ వేసేసుకొని సేమ్ అదే లైన్ పైన అక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ మీకు వెయ్యేస్తేనేమో వెయ్యండి, లేదు అనుకుంటే ఏం చేయాలి అంటే స్కేల్తోనైతే ఒక గీత గీసేసుకోండి అక్కడ నుండి చంక భాగం వరకు స్ట్రైట్గా. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఉంటుంది కదా, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉందో కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇక్కడ ఇప్పుడు మనము ఆ కింద నడుము కొలతని అదేవిధంగా చేతు కొలతని కలుపుకుంటూ మనం స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఈ విధంగా ఫిట్టింగ్ లైన్ ఫిట్ చేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఒక 2-3 కుట్లు అయితే వేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. వెనకాల భాగం సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని మాత్రమే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఈ కుట్టు ఎక్కడి వరకు వచ్చిందో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని సైడ్ జాయింట్స్ అయితే వేసేసేయండి. చాలామంది ఇక్కడ ఏమడుగుతారంటే కింది నుండి పైకి స్టిచ్ చేయాలా లేదంటే హ్యాండ్స్ నుండి కిందికి స్టిచ్ వేయాలా అని అడుగుతారు. ఎక్కడ నుండి ఎక్కడికి స్టిచ్ వేసుకున్నా ఏం కాదు, కింద నుండి హ్యాండ్స్కి స్టిచ్ వేసినా ఏం కాదు, హ్యాండ్స్ నుండి కిందికి స్టిచ్ వేసినా ఏం కాదు. కాకపోతే చేతులు జాయిన్ చేసిన ఖర్చు మాత్రం ఖచ్చితంగా మనకి హ్యాండ్స్ సైడ్గా ఉండాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకోండి. ఒక కుట్టు వేసిన తర్వాతనే చూడండి స్టార్టింగ్ పాయింట్ నుండి ఈ విధంగా అయితే చెక్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏం చేసినాం, నడుము కొలత చెక్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా చెస్ట్ కొలత కూడా చెక్ చేసేసుకో. ఇక్కడ సేమ్ వచ్చేసినాయి, సేమ్ అదే విధంగా చెస్ట్ కొలత కూడా చెక్ చేసేసుకోండి. చెస్ట్ కొలత హ్యాండ్స్ కొలత చెక్ చేసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, సైడ్కి ఎక్స్ట్రా కుట్టు వేయండి. లేదు ఏమైనా చేంజెస్ ఉంటే టైట్ కానీ లూజ్ కానీ చేంజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. సో అందుకోసం నేను ఏం చేసినాను, సేమ్ అదే కుట్టు పైన ఉంచేసి సైడ్కి ఒక 3 లేదా 4 కుట్లు అయితే వేసి ఇవ్వాలి కస్టమర్ బ్లౌజ్కి, ఎందుకంటే వాళ్ళు లూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.